மன்னிக்கணும் நல்லா இருக்கு இந்த மீடியா கண்டென்டனா தமாஷே இருக்கு நல்லா இருக்கு நூ நூ தமாஷே இருக்கு பேசுனேன் बेटा பேசினா பாரு பாரு மெனி ஃபீல் பண்றீங்க அங்க எம்பீட் ஏதோ உண்டாக்குறாங்க థ్యాంక్స్ ఫర్ వాచింగ్ దిస్ వీడియో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి మన రాయదుర్గం ఆర్డీజీ న్యూస్ మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి